అన్న, ఇప్పుడు మీరు ఇంత వాదిస్తున్నారు కదా, ఈ పాట రాసిన తర్వాత కేసు అయింది మీ మీద, ఈ కేసుని ఎట్లా ఎదుర్కొంటున్నారు?
అదో పెట్టి కేసులు, పనికి మళ్ళీ కేసులు ఏమైతే తెలియదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద పాట రాసిన, షర్మిల మీద రాసినట్టు, షర్మిల మీద రాసిన అంటే జగన్మోహన్ మీద రాసినట్టు లెక్క. సీఎం చెల్లె ఆమె, మాటలు కాదు, అంతే కదా.
అవును
అక్కడి నుంచి ఫోర్స్ వచ్చింది. షర్మిల కావచ్చు, జగన్ కావచ్చు, మా ఏ పురుష కావచ్చు, ఇట్లా చాలామంది. తర్వాత కేసీఆర్ మీద రాసిన వాళ్ళు నానా రకాల ఇబ్బంది పెట్టారు. బీజేపీ మీద రాసిన నానా రకాల ఇబ్బందులు పెట్టిండు. ఈటల రాజేందర్ మీద రాసిన నానా ఇబ్బందులు పెట్టిండు. రాజగోపాల్ రెడ్డి మీద రాసిన నానా ఇబ్బందులు పెట్టిండు. రేవంత్ రెడ్డి మీద రాసిన గుంపు మేస్త్రి అని ఆయన నానా రకాల ఇబ్బంది పెట్టిండు. ఇలా మాలల మీద రాసిన నానా రకాల ఇబ్బంది పెట్టిండు. ఆఖరికి మా సోదరులు, నేను పుట్టిన సామాజిక వర్గం కూడా చాలా ఇబ్బందులు పెట్టారు.
అవును అవును.
కానీ ఎవరే ఇబ్బంది పెట్టినా సమాజంలో రామ్ నరసయ్య ఒక కులం కోసం మతం కోసం బతికేటోడు కాదు. నా పానం పోయినా న్యాయం అనేటువంటి వేదిక మీదనే ఉంటా, నా పానం కూడా అక్కడనే పోవాలని కోరుకుంటా. అది పనికి వాళ్ళ కేసులు తల్లికి అదేమవుతుందా? ఏం కాదు.
మీకు అంటే ఎక్కడి నుంచి వచ్చిందన్న ఈ ఎదుర్కోవాలి, ఎదిరించాలి, లేకుంటే సమస్యల పట్ల మనకు ఒక దశలో ఎంత ప్రజల పక్షం ఉన్నా ఒక వ్యక్తిని ఒకసారి అభిమానిస్తే తెలియకుండా వ్యక్తి పూజలకు పోతారు. చాలా మంది దగ్గర ఉన్న ఒక చిన్న లోపం అదే. కానీ మీరు ఎందుకు ఇవాళ మీరు విమర్శించిన వ్యక్తి మంచి చేస్తే వెంటనే మంచి అనే స్టాండ్ తీసుకుంటారు. ఇవాళ మీరు తిట్టిన వ్యక్తి రేపు కనుక ఏదంటే నేను తిట్టుడు కరెక్టే, మళ్ళీ ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు అంటే ఇంత ట్రాన్స్పరెంట్గా ఆలోచించడం అనేది ఎక్కడి నుంచి అలవాటైంది?
నాకు ఎలాంటి మానసిక, ప్రతి మనిషికి మానసిక ఒత్తిడి ఉంటుందమ్మా మీరు అన్నట్టే. అంటే ఒక మనిషిని మొక్కడం మొదలు పెట్టారంటే మొక్కుతూనే ఉంటారని ఇప్పుడు మీరు చెప్పారు కదా.
మొక్కుతూనే ఉంటారు. అవును
నాకు ఎలాంటి మానసిక ఒత్తిడి లేదు, కానీ ప్రతి మనిషికి మానసిక ఒత్తిడి ఉంటుంది. నేను ఎంత పెద్ద ఒత్తిడి ఉన్నా కాసేపు నా ఇంట్లో పోయి మా పూజమ్మతోనో నా పిల్లలతో తెరిచే ముచ్చట పెడితే అన్నీ సెట్ అవుతాయి. ఏం లేకున్నా రామ్ నరసయ్యకు ఆర్థిక ఇబ్బంది ఉంటుంది తప్ప మానసిక ఇబ్బంది లేదు. అందుకని ఇది కరెక్ట్గా పనిచేస్తుంది, ఏం మాట్లాడాలో అదే మాట్లాడుతుంది నా మెదడు. ఎందుకు చెప్తున్నా నేను అంటే, ఇవాళ కేసీఆర్ దిగిపోయినంత మాత్రాన్ని మంచివాడని చెప్ప, ఎందుకంటే గతంలో నువ్వు చేసిన పనులు కూడా గవే. ఇవాళ రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నా అని చెప్పి షెడ్డోడు అని చెప్ప, ఈయన చేస్తున్నది అదే, రేపు ఈయన చేయబోయేది కూడా అదే. క్లియర్గా చూస్తూనే ఉన్నాం. కొత్త రాష్ట్రంలో ఎన్నో కొన్ని మెరుపులు, ఉరుములు మెరుపులు చూసినాం, కానీ ఇప్పుడు ఉన్న మెరుపులన్నీ నిలమట్టం చేసే పరిస్థితిలో ఉంటుంది రాష్ట్రం.
<laughs> అవును అవును.
అంటే నేనేమంటా అంటే ఏది వాస్తవం అనిపిస్తే అది చెప్పడం నాకు బాగా ఇష్టం. అట్లా
ఓకే. ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి పాటప్పుడు కూడా విపరీతమైన కామెంట్స్, అంటే ఎవరైతే కాంగ్రెస్ ఫాలోవర్స్ ఉన్నారో ప్రజాపాలన మేము కంచెలు తీసేసినాము, ఇప్పుడే ప్రజలు సంతోషంగా ఉన్నారు, అసలు ఉద్యోగాలు ఇస్తాం, ఇట్లా చాలా దాడి చేశారు మీ మీద మాటల పరంగా. అది మాత్రమే మాకు కనబడుతుంది. మీ మీద ఇప్పుడు మీకు పెళ్ళా ఉంది, మీకు పిల్లలు ఉన్నారు, మీరేమో ఒంటిగా లేరు, ఏ అడవుల్లో ఉద్యమం చేస్తలేరు. మిమ్మల్ని మీరు రిస్కులో పెట్టుకోండి, అది మీ స్వేచ్ఛ. కానీ ఏమన్నా అయిన రోజు ఫ్యామిలీ పరిస్థితి లేకుంటే ఫ్యామిలీ మీదకి ఏమన్నా జరిగినప్పుడు ఇంతమంది శత్రువుల్ని కట్టకట్టుకొని పెట్టుకొని తిరుగుతున్నారు చుట్టూ, మొత్తం మంది శత్రువులే, ఎవరు చక్కగా మీకు సపోర్ట్, ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరిని విమర్శించారు కదా. ఎట్లా అంటే భయంలో ఉండాలి కదా పిల్లలు, భార్య అంతా.
నేను ఒకళ్ళ భయపడాలంటే ఫస్ట్ మా పూజమ్మ భయపడాలి.
నా బలం ఆమె, నా బలహీనత కూడా ఆమె. అంటే ఇది చాలామంది చెప్పే రొటీన్ డైలాగ్ అయి ఉండొచ్చు, బట్ నా జీవితంలో మాత్రం అదే నిజం. ఇప్పుడు నేను పాట రాయాలనుకున్నప్పుడు అవ్వ నాకు ఇట్లా అనిపిస్తుంది అని అంటే అనిపించింది, నిజం అనిపించింది, చెయ్యి రాయి, నువ్వుకుంటే ఎట్లా, నువ్వు సపోర్ట్ చేసిన అవుతావు, మళ్ళీ నువ్వు రాయాలి, ఇట్లా అవుతుందేమో, అవుతావు ఏమవుతుంది, ఆ భరోసా ఉంటుంది ఆమెకు బాగా. ఆమె నా బలం అన్ని. ఇప్పుడు లేదు అంటే ఇప్పుడు నన్ను ఎవరన్నా ఆపాలనుకుంటే ఏ పురుషున్నైనా, బట్ అందరి గురించి కాకుండా నా గురించి చెప్తాను, నన్ను ఒకరు sukka ram narsaiah ఆపాలనుకుంటే కేవలం పూజమ్మతో మాత్రమే అవుతుంది, ఇంకోతో కాదు భూమి మీద. అది ఎవ్వడన్నా కానీ, ఎంత పెద్దోడు కానీ. ఎందుకు చెప్తున్నా నేను ఈ మాట అంటే, నన్ను ఆపాలనుకుంటే ఆమె ఆపాలి, ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చి అయ్యా నీకు ఏది కరెక్ట్ అనిపిస్తుంది అది చెయ్యి, మనం ఎవరి కింద బతకొద్దు, మన భుజం మీద ఎవరిని చెయ్యి ఉండొద్దు, మన బతుకు మనమే బతకాలి. బతికినమంటే బువ్వ తిని బాత్రూమ్ పోవుడు కాదు నాయన, బతికినన్ని కాలాలు స్వేచ్ఛ మన చేతుల, స్వేచ్ఛ మన చేతుల్లోనే ఉండాలి. మనం ఇంకోని స్వేచ్ఛ, మన టైం ఇంకోని చేతులు ఉండొద్దు, మన టైం మన చేతుల్లోనే ఉండాలని చెప్తుంటుంది ఆమె బాగా.